హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఈరోజు అయితే ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిన. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా ఎవరైనా మన సాయి యాదవ్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. And thank you so much. ఇక్కడైతే ఇంకా నేను కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను అనమాట. ఎక్కువ కొత్తిమీర తీసుకొచ్చారు మా వారు. ఇంకా కొత్తిమీర రెండు కట్టలంత కొత్తిమీర తీసుకొచ్చిండ్రు. ఒక్కొక్కటి ఒక హాఫ్ కేజీ పైననే ఉండే. సో ఇంకా వర్షాకాలం కదా, వాటర్ ఎక్కువ ఉండి తొందరగా పాడైపోతుంది కొత్తిమీర. ఇంకా అట్లా ఉంచితే పాడైపోతుంది అనేసి కొంచెం ఎక్కువ తడిలేనిది తీసేసి పక్కన పెట్టుకొని కొంచెం తడి ఉన్నదైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట నేను పచ్చడి చేద్దామనేసి, కొత్తిమీర పచ్చడి. సో ఇంకా ఇక్కడైతే నేను చక్కగా వాష్ చేసుకుంటున్నా. మట్టి చాలా ఉంటది కదా వర్షాకాలము, ఇంకా ఆకుకూరలకు కానీ దేనికైనా కూడా చాలానే ఉంటది మట్టి. ఇంకా టూ త్రీ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసి జలిగిన్నెలో అయితే వేసేసిన నేను. ఇంకొంచెం చిన్నగా కట్ చేయాల్సింది, కొంచెం గ్రైండింగ్ చేసే చేసేటప్పుడు ఏంటంటే మెత్తగా అవ్వలేదన్నమాట నాకు. అదొక్కటి మిస్టేక్ చేసిన అనిపించింది. అవుతుందిలే ఏముంది ఊరికే నూనెలేస్తే ఉడికిపోతుంది కదా అని అనుకున్నా, కానీ ఎక్కువ ఉండేసరికి అట్లా అయిందన్నమాట. ఇక్కడైతే వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి తీసుకున్నా నేను, సారీ ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి పచ్చిమిర్చితో కాదు ఎండుమిర్చితో చేసిన నేను, అందుకే కలర్ కొంచెం రెడ్డిష్ వచ్చింది నాకు. ఇక్కడైతే ఇంకా కట్ చేసుకున్నా. కట్ చేసుకొని ఇంకా ఇప్పుడైతే దీన్ని వేయించేసుకోవాలి. ఇంకా నూనె ఏం లేదు, మన టమాటా పచ్చడి ఎట్లా చేసుకుంటామో అట్లానే చేసేసిన నేను. సో ఇంకా ఇక్కడైతే నీట్గా కొంచెం చిన్నగా అయితే కట్ చేసుకున్నా నేను. ఫస్ట్ అయితే నూనె వేసి ఇంకా నూనెలో వేస్తున్నాను అనమాట కొత్తిమీర. ప్యాన్ పెట్టేసి నూనె వేసిన నేను. నూనె వేసి దాంట్లో కొత్తిమీర వేసి మళ్ళీ పైనుంచి కొంచెం నూనె వేసిన. అండ్ ఇక్కడ కొంచెం పసుపు అండ్ సాల్ట్ కూడా వేసిన అనమాట. కొంచెం మెత్తగా ఉడికిపోతుంది అనేసి, ఇంకా మెత్తగా ఉడికిపోతుంది అని అయితే సాల్ట్ వేసుకున్నా. ఇంక ఇప్పుడు చింతపండు కొంచెం ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకొని దాంట్లో కొద్దిసేపు నానేసుకొని చక్కగా కడిగి తర్వాత నానేసుకున్నా. తర్వాత దాంట్లో నారలు చింత గింజలు అలాంటివి వస్తాయి కదా, సో అవి ఏమన్నా ఉంటే తీసేసుకొని ఇంకా అది కూడా దాంట్లోనే వేసేసుకున్నా నేను. ఇంక ఇక్కడైతే జీరా అండ్ నువ్వులు అండ్ మినపప్పు, ఇక్కడ అయితే ఇంకా మెంతులు కూడా వేసిన అనమాట నేను. ఇక్కడ ఎండుమిర్చిలు ఇవి, పచ్చిమిర్చిలు వేయలేదు నేను, ఎండుమిర్చిలు వేసిన. అండ్ ఇంకా వీటిని చింతపండు దాంట్లో కొత్తిమీరలో వేసినాం కదా చింతపండు, సో అది కడిగిందనమాట. ఇక్కడ పప్పులు, నువ్వులు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాం మనం. మిరపకాయలు కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసిన నేను, కొంచెం డ్రై అవుతే తొందరగా పొడవుతాయని చెప్పేసి చేసిన అనమాట. బాగుంది, టేస్ట్ అయితే బాగా వచ్చింది. కానీ కొంచెం మిక్సీ ఇబ్బంది పెట్టింది నాకు అంతే. కొంచెం అల్లం కూడా వేసిన, అల్లం ఫ్లేవర్ తగలాలని చెప్పేసి, అండ్ వెల్లుల్లి కూడా వేసిన అనమాట.
వేసేటప్పుడు చేసిన.
ఇంక ఇక్కడైతే ఫస్ట్ డ్రై రోస్ట్ మనం చేసుకున్నాం కదా, పప్పు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు అన్నీ, మెంతులు ఇట్లా అండ్ మిర్చి వేసుకొని ఒక రెండు చుట్లు అయితే తిప్పేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనము కొత్తిమీర కొంచెం పచ్చిగా ఉంటుంది, ఉడికింది ముద్దగా ఉంటుంది కదా, సో అది ఇది ఒక్కసారి గ్రైండ్ అవుతుందో కాదో అనేసి ఫస్ట్ అయితే ఇంకా అవి పట్టేసుకున్నాను నేను. కొంచెం అవి కొన్ని నలిగిన తర్వాత ఇప్పుడు ఇంకా కొత్తిమీర వేసేసుకున్నాను అనమాట. కొత్తిమీర మనం ఆయిల్లో వేయించుకున్నది ఉన్నది కదా అది, ఇంకా వెల్లుల్లి రెబ్బలు
ఎందుకు వేసినావు ఎక్స్ట్రా ఎల్లిపాయలు?
పక్కకు పెడతా తాలింపు.
కొన్ని అయితే తాలింపు కోసం ఉంచేసిన, మిరపకాయలు అండ్ వెల్లుల్లి ఒక చుట్టూ తిప్పేసుకున్న తర్వాత ఇంకా కొత్తిమీర ఉడికించుకున్న కొత్తిమీర, చింతపండు ఉంది కదా ఆయిల్లో మనం ఉడికించుకున్న కొత్తిమీర చింతపండు, ఇంకా అది వేసేసిన అనమాట.
ఇట్లా నూనె సపరేట్ రావాలి, ఇట్లనే గోల్డ్ నూనె బయటకు రావాలి. అందుకని నీళ్ళన్నీ పీల్చుకొని నూనె బయటకు వస్తుంది.
చూసిరా ఎంత కొత్తిమీర వేస్తే ఎంత అయింది మగ్గేసరికి.
ఆయిల్ వచ్చేసింది బయటకు, మంచిగా ఫ్రై అయిపోయింది కొత్తిమీర బయటకు వచ్చేసింది ఆయిల్.
ఇంకొంచెం సన్నగా గ్రైండింగ్ అయితే ఇంకా బాగా వచ్చేది.
చింతపండు, కొత్తిమీర, సాల్ట్ వేసి మంచిగా మగ్గించుకున్నాం మనం. చూసారా వచ్చేస్తుంది ఆయిల్ గ్రీన్ కలర్
ఇంకొంచెము మగ్గితే ఇంకా బాగా వచ్చేది. అంటే మగ్గితే కాదు, గ్రైండింగ్ నాకు బాగాలేదు.
ఆయిల్ బయటకు వచ్చిందంటే కొత్తిమీర వేగినట్టే మనం.
సో ఇంకొంచెము మిక్సీలో ఇంకొంచెం మిక్సీ అయినా పడితే ఇంకా బాగుండేది.
సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చల్లబడాలి. చల్లబడిన తర్వాత మనం మిక్సీ వేసుకుందాం.
బట్ నాకు మిక్సీ ఇబ్బంది పెట్టింది అనమాట. నా మిక్సీ కొంచెం ప్రాబ్లం చేసింది ఫినిషింగ్లో. ఇంకా సర్లే మనమే కదా తినేది, ఇంట్లోనే కదా, ఎవరేం చుట్టాలైతే ఏం రావట్లేదు, గెస్ట్కి పెట్టేది ఉంటేనేమో కొంచెం ఇంకొంచెం అయితే బాగుండేది అని అనిపించింది. బట్ ఎందుకో నాకు ఆ రోజు మిక్సీ కొంచెం ఇబ్బంది పెట్టిందని ఇంకా కొంచెం బరగ్గా ఉన్నప్పుడే ఇంకా సర్లే ఇంకా అని ఆఫ్ చేసేసిన.
మరి
పైనుంచి వాటర్ అయితే వేసుకోలేము కదా మనము, వేసుకుంటే హాట్ వాటర్ వేసుకోవచ్చు, కానీ ఇంకా నిల్వ ఉండదు పచ్చడి. వెంటనే తినేస్తేటట్టయితే కొంచెం వాటర్ వేసుకున్నా కూడా తర్వాత మనం తీసి తాలింపు వేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. కానీ ఇంకా నేను అవ్వలేదన్నమాట, నాకు కొంచెం ఇబ్బంది పెట్టింది మిక్సీ.
ఏంది వాసన?
మళ్ళీ నెక్స్ట్ డే తీసుకొని తీసుకెళ్ళి చేయించుకొచ్చారు.
ఆహా,
కానీ అట్లనే తినేసినాం మేమైతే.
మామూలుగా లేదు వాసన.
ఇంకొంచెం అయితే బాగుండు అనిపించింది.
లాస్ట్ చూపిస్తుంది.
ఓకే, సమ్టైమ్స్ హ్యాపెన్స్ కదా, ఏం చేయలేం దానికి ఇంకా మనం.
చింతపండు ఇప్పుడు మీకెందుకు వచ్చిండు?
చింతపండు కాదే ఇది, గ్రైండర్
ముందుగా తెలిస్తే అసలు చేసేదాన్ని కాదనుకోండి, ఇంకా తెలియదు కదా.
ఇలాంటివి ఏమైనా తీసుకున్నాను.
అది స్టార్ట్ చేసిన తర్వాతనే మిక్సీ ఇంకా గిన్నె ప్రాబ్లం చేసింది కొంచెం నాకు.
ఎవరు
ఇంకా సర్లే బాగానే ఉంది కదా, ఇంకా తినేసినాం అనమాట. ఆ రోజు ఇడ్లీలు చేసిన అనమాట నేను. ఇడ్లీలకి ఆ వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని వేసుకుంటే బాగుండే. చింతపండు అయితే కొంచెమే వేసిన నేను, ఎందుకంటే మా ఆయన ఎక్కువ పులుపు తినరు, అందుకని కొంచెం చింతపండు వేసిన. తర్వాత కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకున్నాం మేము. అండ్ ఇక్కడ తాలింపు వేస్తున్నా, వెల్లుల్లి, కొంచెం జీరా, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకంతే. ఇంకా తాలింపు ఐటమ్స్ ఏమి ఉంటాయో అవన్నీ వేసుకొని తాలింపు వేసేసుకోవడమే. కొంచెం పంట కిందికి రావాలని చెప్పేసి కొంచెం పల్లీలు కూడా వేసిన ఈసారి కొత్తగా ట్రై చేద్దామనేసి.
కూర ఎండాకాలం బాగా
తినేటప్పుడు బాగా వచ్చింది.
జీరా జీరా.
అది ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసిన కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా అనేసి ఇంగువ అయితే వేసిన నేను.
ఓకే ఓకే తాలింపు.
కరివేపాకు తాలింపులో కరివేపాకు కూడా వేసిన. సో ఇంకా ఈ తాలింపులో మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, చింతపండు, ఆల్ మసాలాలు వేసి పట్టుకున్నాం కదా, ఇంకా అది వేసేసుకున్నామంటే
ఎందుకంటే ఇంకొక గోలేనండి.
చాలా.
మన పచ్చడి కంప్లీట్. సో చూడండి బాగుండింది టేస్ట్ అయితే. కొంచెం ఇంకొంచెం మిక్సీ పడితే బాగుండేది అనిపించింది, బట్ ఓకే నడిచిపోయింది. ఇంకా ఇంట్లోకే కదా తినేసినాం అనమాట. ఎట్లా ఉన్నా కడుపులోకి వెళ్ళిపోవడమే కదా. ఇక మిక్సీ గిన్నె ప్రాబ్లం చేసిన దానికి ఏం చేయలేం మనం అక్కడ. ఇంకా అందుకని అట్లనే వేసేసిన నేను. అది ఆయిల్లో తాలింపు వేసిన తర్వాత మంచి కలర్ఫుల్ వచ్చింది పచ్చడి. చూసిరా ఎట్లా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎట్లుందో నా కొత్తిమీర పచ్చడి మీకు నచ్చిందా? నాకు నచ్చితే ఒక గట్టిగా ఒక లైక్ వేసుకొని Sai Yadav యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ వరకు మేము తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాము. కొత్తగా చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, లైక్స్ ఇవ్వండి, షేర్ అండ్ కామెంట్ చేయండి. లైక్స్ అయితే గట్టిగా వేసుకోండి అబ్బా. ఇంక ఇక్కడైతే గిన్నెలకు తీసేస్తున్నాను సర్వింగ్ బౌల్లోకి. అండ్ ఇంకా తర్వాత వేడివేడి అన్నం పెట్టుకొని అయితే తినేసినాం అనమాట పచ్చడి. And thank you so much for watching this video అండి. చూసినందుకు అండ్ మీ అమూల్యమైన లైక్ని మాకు ఒకటి ఇచ్చినందుకు thank you so much. Bye bye all of you.
అయ్యా.